యాడా తిన్నావో నువ్వు, యాడా వన్నావో నువ్వు, ఎన్నాడొస్తావో నా డ్రైవరు మల్లయ్య. ఇల్లే ఇడిసావో పిల్లల ఎడబాసినావో నువ్వు, ఏ ఊళ్ళ ఉన్నావో నా డ్రైవరు మల్లయ్య. పుట్టిందొక్కాడా నువ్వు పెరిగిందొక్కాడా, పొట్టకూటి కోసం దేశమంతా తిరిగే పేదోడా, లారే నీ మేడా తారు రోడ్డే నీ జాడా, బండి ముందుకెళితే బతుకే గ్యారంటీ లేనోడా. యాడా తిన్నావో నువ్వు, యాడా బన్నావో నువ్వు, ఎన్నాడొస్తావో నా డ్రైవరు మల్లయ్య. ఇల్లే ఇడిసావో పిల్లల ఎడబాసినావో నువ్వు, ఏ ఊళ్ళ ఉన్నావో నా డ్రైవరు మల్లయ్య.
గేరు రాడ్డు చేతుల్లో ఉంటది ఎల్లప్పుడూ ఊత కర్రోలే, సౌండు బాక్సు మోగుతూ ఉంటది జాతరలో కొత్త మైకోలే. క్లీనర్ అన్న వచ్చి హీరోని ముచ్చటలే కాలక్షేపాలు, ఇల్లు గుర్తుకొచ్చిందంటే ఎల్లు అలా కారు కన్నీళ్ళు.
సీఎం కావాలంటే డ్రైవరే, ఒక ప్రైమ్ మినిస్టర్ కావాలంటే డ్రైవరే, ఒక మినిస్టర్ కావాలంటే డ్రైవరే, ఒక ఎమ్మెల్యే కావాలంటే డ్రైవరే, ఒక ఎస్ఐ కావాలన్నా డ్రైవరే. అలాంటి డ్రైవర్లను ఈరోజు టిష్యూ పేపర్ నుంచి హీనంగా తీసేస్తున్నారు, చిన్న స్థాయిలో నుంచి తోసేస్తున్నారు. అలాంటి మనము ఈరోజు అలాంటి ప్రభుత్వాన్ని, అలాంటి వాటిని గుర్తించి మన బలమేంటో ఈ కేంద్ర ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం గుర్తించి మన సత్తా, మన బలం చూపియాల. చూపిద్దామా? చూపిద్దామా? ఏ నోట్లోంచి మాటే రావటం లేదు. చూడండి, మనిషికి చేతి ఐదు వేలు ఎలాలంటో అలాగే డ్రైవర్ డ్రైవర్ అందరు కలిస్తేనే ఐకమత్యం కలుస్తుంది. స్త్రీలకు ఫ్రీ బస్సులు వదలటం చాలా మంచి పని చేశారు. ఎలాంటి మంచి పని అంటే అసలు మనం ఊహించినంత మంచి పని చేశారు. కానీ సారోళ్ళు అలాగే మన నానా చంద్రబాబు నాయుడు గారు, అలా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు స్త్రీల వరకు ఆలోచించి ఫ్రీ బస్ వదలటం చాలా సంతోషమైన విషయం. నా తరపు నుంచి, నా డ్రైవర్ సహోదరుల అందరి తరపు నుంచి వాళ్ళ ముగ్గురికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కానీ నానా చంద్రబాబు నాయుడు సీఎం గారు, అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాల్సిన చిన్న విషయం. ఇప్పుడే ఈ ఈ మధ్యనే కొంతమంది కొత్త ఆటోలు తెచ్చుకొని ఉన్నారు. కానీ వాళ్ళు రోజుకు రోజు తిప్పుకుంటే కానీ గడవని కుటుంబం వాళ్ళది. రోజుకు వంద రూపాయలు డీజిల్ కొట్టించుకొని రెండు వందల యాభై రూపాయలు ఇంటికి తీసుకుపోయే సమస్య వాళ్ళది. ఆ రెండు వందల యాభై రూపాయల్లో గుత నూట యాభై రూపాయలు ఇంట్లో ఖర్చులు, వంద రూపాయలు కంతుకు. ఆ రెండు వందల యాభై రూపాయల్లో గుత వంద రూపాయలు కంతుకు, నూట యాభై రూపాయలు ఇంటికి ఖర్చుకి. దాని గురించి గుత మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు మా యొక్క డ్రైవర్ సమస్యల గురించి, ఆటో వాళ్ళ డ్రైవర్ సమస్యల గురించి గుర్తిస్తారని నేను మనస్ఫూర్తిగా నా తరపు నుంచి, నా డ్రైవర్ సహోదరుల తరపు నుంచి, నా ఆటో డ్రైవర్ సహోదరుల తరపు నుంచి మీరు గుర్తించి దీన్ని ఒక ఏదో ఒక స్థాయికి తీసుకొని వస్తారని, దీన్ని ఏదో ఒక స్థాయి లెవెల్కి తీసుకొని వస్తారు, ఏదో ఒక ఇంటిమేషన్ ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.